కంగ్రాచులేషన్.
సార్, నాగరాజు గారు కొద్దిగా ఇటు రండి.
బాలకృష్ణ.
ముందు రండి. కిర్లాంగడ గారు దగ్గరికి వెళ్ళండి, అటు వెళ్ళండి.
ఇలా ముందుకు
సార్.
మాధవ్ గారు గిఫ్ట్లు ఇస్తారు. సార్కి ఇవ్వాలి సార్. పూజిత చందన.
లక్ష్మీ గారికి కంగ్రాచులేషన్.
జోషిత. స్నేహిత. వీళ్ళందరూ ఇంటర్నేషనల్ వెళ్ళారు.
టర్కీ తీసుకెళ్ళారు.
టర్కీలో అవార్డులు వచ్చాయి.
నేను కూడా జాయిన్ అయిపోతాను సార్. నిజంగా నేను కూడా.
ఇప్పుడు వీళ్ళందరికీ గిఫ్ట్లు ఇవ్వండి. మన వర్షిని, వర్షినికి ఏది? మధు అలాగే అందించిన ఒకటి. ఇప్పుడు మీడియా సోదరులందరికీ కూడా శ్రీబాబు గారు ఆడుతుంది. మరి వద్దంటే. అలాగే అక్కయ్యమ్మ గారిని కూడా గౌరవించవలసిందిగా మాధవ్ గారిని కోరుతున్నాను. మా ఇన్స్టిట్యూట్లో, మా ఆర్గనైజేషన్లో రామారావు గారు మంచి సింగరు. రామారావు గారు ఈ అసోసియేషన్ రామారావు గారు, వారిని కూడా మాధవ్ గారు సత్కరిస్తారు. ఈయన వయసు అడగనవసరం లేదండి, యంగ్ స్టార్, అన్ని యాక్టివిటీస్లో ముందుంటారు. బ్యానర్ కట్టిన దగ్గర నుంచి కుర్చీలు సర్దినంత వరకు కూడా రామారావు గారికి తెలియని విషయం ఉండదు. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అందరూ గ్రూప్ ఫోటో, కళాకారులు అందరితో గ్రూప్ ఫోటో.
ఒకసారి.
అలాగే అక్కయ్యమ్మ గారిని కూడా గౌరవించవలసిందిగా మాధవ్ గారిని కోరుతున్నాను. మా ఇన్స్టిట్యూట్లో, మా ఆర్గనైజేషన్లో రామారావు గారు మంచి సింగరు. రామారావు గారు ఈ అసోసియేషన్ రామారావు గారు, వారిని కూడా మాధవ్ గారు సత్కరిస్తారు. ఈయన వయసు అడగనవసరం లేదండి, యంగ్ స్టార్, అన్ని యాక్టివిటీస్లో ముందుంటారు. బ్యానర్ కట్టిన దగ్గర నుంచి కుర్చీలు సర్దినంత వరకు కూడా రామారావు గారికి తెలియని విషయం ఉండదు. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అందరూ గ్రూప్ ఫోటో, కళాకారులు అందరితో గ్రూప్ ఫోటో.
ఒకసారి.
అలాగే మాధవ్ గారి చేతుల మీదుగా మా ప్రసాద్ గారు మరిన్ని విజయవంతమైన కార్యక్రమాలు నిర్వహించాలని కోరుతూ, అలాగే మాధవ్ గారు చేతుల మీదుగా మా అందరి ఫ్యామిలీ మెంబర్ వెల్ఫేర్ చూసే తరఫున మాధవ్ గారికి సత్కారం. హకీం గారు ఫాస్ట్ గారు మీరు అందించింది.
నాగరాజు గారు, నాగరాజు గారు ముందు రండి.
అలాగే అలా ఉన్నాయి నాన్నగారు.
వాసి కష్టపడి అంచెలంచెలుగా భారతీయ జనతా పార్టీలో ఎదిగి మరి ఈరోజు దేశ రాజకీయాల్లో అత్యున్నతమైన వ్యక్తిగా డైరెక్ట్గా ప్రధానమంత్రి ప్రసంగాన్ని కూడా తెలుగులో అనువదించిన ఏకైక మన ప్రాంతవాసి మాధవ్ గారు మనకు అతిథిగా రావడం మనందరికీ కూడా గర్వకారణం. నాకు నాగరాజ్ పట్నాయక్ గారు ఫోన్ చేసి, అన్న మాధవ్ని పిలిచాను అనగానే చాలా మంచి పని చేసిన నాగరాజు, నిజంగా ఆ అమ్మాయిని సత్కరించడానికి మనకి మాధవ్ గారు కరెక్ట్ అన్నారు. అలాగే మన ఎస్ఎస్ఎల్ క్రియేషన్స్ అధినేత కర్నూలులో వెంచర్ ఓపెనింగ్ ఉంది అంటే లేదు బ్రదర్ రావాలి, మాధవ్ గారు వస్తారు, మధ్యాహ్నం చంద్ర గారిని రిక్వెస్ట్ చేయగానే ఆయన కూడా ఇచ్చేసిన అచ్యుతరావు గారు, మరి చిరకాల మిత్రులు నాగరాజ్ పట్నాయక్ గారు సుదీర్ఘ కాలం నుంచి కూడా దేశ విదేశాల్లో వారి స్కూల్ ఆఫ్ థియేటర్ ఆర్ట్స్ టీంతో అనేక ప్రదర్శనలు ఇచ్చి ఆ పిల్లలకి జాతీయ అంతర్జాతీయ అవార్డులు దక్కించడంలో ఎనలేని కృషి చేశారు. ఆ పిల్లల తల్లిదండ్రులు ఎంత కష్టపడ్డారో ఆయన కూడా అంత కష్టపడ్డారు. ఒక దశలో రాష్ట్రపతి పురస్కారానికి కూడా ఒక అమ్మాయికి సంబంధించి మాధవ్ గారు.
శ్రీనుబాబు గారు మరి ఎంతో కృషి చేశారంటే అది అతిశయోక్తి కాదు. మరి అలాంటి మా సోదరుడు గంట శ్రీనుబాబు గారికి, అలాగే ప్రసాద్ గారికి, ఇక అక్కయ్యమ్మ గారు, మరి ఆమె ఎన్నో కార్యక్రమాలు మనకు తెలుసు, ఆధ్యాత్మికమైన కార్యక్రమాలు ఎన్నో చేయడం జరుగుతూ ఉంది. మరి వారికి, అలాగే ఇక నాగరాజు పట్నాయక్ గారు అంటే మరి కళలకు ఆయన మెయిన్ ప్రాధాన్యత ఎవరైనా ఇస్తున్నారు ఈ విశాఖపట్నంలో అంటే అది నాగరాజు పట్నాయక్ గారు. మరి మాకు కూడా ఉపకార్ చారిటబుల్ ట్రస్ట్ కూడా ఒకసారి మంచి అవకాశం ఇచ్చారు. అది ఎక్కడికి దేవస్థానం ఒకటి ఇండోనేషియా ట్రిప్కి ఆ రోజు మేము ఉపకార్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా మేము సపోర్ట్ చేసి ఆ రోజు ఇండోనేషియా కూడా టీమ్స్ని పంపించడం, ఇవన్నీ కూడా అంటే ఒక వ్యక్తి ఏదైనా తలుచుకుంటే చేయలేనిది ఏమీ ఉండదు.
మరి అలాంటి వ్యక్తి నాగరాజు పట్నాయక్ గారు. మరి ఎప్పుడు ఏ రోజు ఎప్పుడు ఎక్కడ చూసినా కానీ ఏదో ఒక కార్యక్రమం పెడుతూనే ఉంటారు, అది కళలకు సంబంధించింది. మరి మా ఉపకార్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఈరోజు కళాకారులు కావచ్చు, మరి ఇందాక చెప్పినట్టు విలేకరులు అంటే ఈరోజు పబ్లిక్లో ఎక్కడ ఏ మూల ఏ విషయం జరుగుతుందనేది అది తెల్లవారైనా మిట్ట మధ్యాహ్నం అయినా లేదా అర్ధరాత్రి అయినా కానీ ప్రజలకు చేరువవుతుందంటే దానికి కారణం విలేకరులు. వాళ్ళు బాగుండాలి, వాళ్ళు 10 కాలాల పాటు ఆరోగ్యంతో వాళ్ళ ఫ్యామిలీస్ అన్ని కూడా బాగుండాలన్న ఉద్దేశంతో చిన్న ఈ మా యొక్క చిరు సహాయం అనేది చేయడం జరుగుతుంది. దానికి పెద్దలు మాకు ఆశీర్వదించడం ఎంతో ఆనందదాయకం. మరి ఈరోజు ఒక కళాకారిణిగా పాయల్ తనని ఎక్కడ నుంచి తీసుకొచ్చి ఈరోజు విశాఖపట్నంలో ఇక్కడ సన్మానం చేయడం అనేది అది మామూలు విషయం కాదు. మరి ఆమెకు నా అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. మరి ఈరోజు ఈ యొక్క కార్యక్రమం దిగ్విజయంగా పూర్తవ్వాలని మనసవాచ కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
కొంచెం చాలా ఇబ్బంది అవుతుంది. నేను చాలాసార్లు చెప్పాను, మీరు ఏ సైజ్ నృత్యం అన్నీ కూడా అన్ని స్కూల్స్లో కూడా అన్నీ కూడా వెస్ట్రన్ డ్యాన్స్లు అవి పక్కన పెడితే మన సినిమా పాట పిల్లలు కూడా తెలియదు. వాళ్ళు ఎక్కువ మందిని చేయించాలని ఈవెంట్ మేనేజర్కి అప్పచెప్తున్నారు. ఆ ఈవెంట్ మేనేజర్ ఏవైతే సీడీ పెడుతున్నారు, సీడీలో వచ్చే పాటకి పిల్లలు డ్యాన్స్ చేస్తున్నారు, పేరెంట్స్ చప్పట్లు కొడుతున్నారు, టీచర్స్ చప్పట్లు కొడుతున్నారు, టీచర్స్ చేత కూడా డ్యాన్స్ చేస్తున్నారు. కానీ ఏ పాటకి వాళ్ళు డ్యాన్స్ చేస్తున్నారు కూడా గమనించున్నారు. అత్యంత దారుణమైన పాటలు ఈ మధ్య కాలంలో మీరు చాలా స్కూల్స్లో, పెద్ద పెద్ద స్కూల్స్, మంచి పేరు వచ్చింది అన్ని స్కూల్స్లో కూడా. ఈ మధ్య నేను ఓక్రిజ్కి వెళ్ళాను, ఓక్రిజ్లో కూడా ఆ నృత్యాలు కొరియోగ్రఫీ చేసిన నేను అన్నాను, అనేక డ్యాన్స్ ఫామ్స్ ఉన్నాయి మన ప్రాంతంలో. మన ఉత్తరాంధ్రలో 3 జిల్లాలకు సంబంధించి 7 ఫామ్స్ ఉన్నాయి. అంటే అన్ని బాగా రికగ్నైజ్ డ్యాన్స్ ఫామ్స్. దీంట్లో ఏదైనా ఒకటి చేయించేసి కదా అంటే వాళ్ళకి ఆ డ్యాన్స్ పిల్లలు చూస్తున్నారు, పేరెంట్స్ చూస్తున్నారని చెప్పి మన నిత్యంగా జరిగే ఊ అంటావా పాట కూడా పాడించారు. అంటే మేము ఇమాజిన్ చేసుకోండి పిల్లల చేత.